अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
పీడీ గారు
మేడం
పీడీ మేడం గురించి లేట్ అయినా కదరా. ఏం ఏడుంది?
మేడం ఇక్కడ మీరు వెళ్ళండి సార్, మీరు మా మధ్యలో వెళ్ళండి మీరు.
మేడం మీరు మీకు మీరు నిలబడండి.
ప్రోగ్రామ్ రాయకున్నా సరే కానీ సదర్ ప్రోగ్రామ్ రాయండి నాయన.
అన్ని ప్రోగ్రామ్స్ మళ్ళీ మాకు మాట చెప్తారు చూడండి.
అట్లా కాదు, ఇది వికలాంగులకు చాలా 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 ఎవ్వడు పట్టించుకోడు.
అందుకే గంట ముందు వచ్చి నిలబడ్డా మీకోసం.
ఏది లే, ఉండదు ఉండదు, ఏం కాదు, ఏ ఉండదు. వాళ్ళు కష్టపడ్డది నీకు తెలియదు. Thank you అమ్మా.
క్యాంపు ఆరంభిస్తున్న సందర్భంగా మన దగ్గరికి విచ్చేసిన ఎమ్మెల్యే సార్ గారు, మన పీడీ మేడం శ్రీలత మేడం గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు విజయలక్ష్మి మేడం గారు, డిపిఎం విజయశ్రీ మేడం గారు, స్టేట్ కోఆర్డినేటర్ శరత్ గారు, మన హాస్పిటల్ కమిటీ మెంబర్ బాబర్ గారు, మళ్ళీ ఆర్ఎంఓ మేడం మాధవి గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరూ, ప్రెస్ మీడియా వాళ్ళు, ఇంకా ఇతర అందరికీ నమస్కారం చెప్తున్నాను. మొదటగా ఈ సదరం క్యాంప్ గురించి కొంచెం చెప్తాను, అందరికీ అంత అవగాహన లేదు. సో ఈ సదరం సదరం క్యాంప్ అనేది ఇప్పుడు ఇంతకుముందు స్టేట్ గవర్నమెంట్ నిర్వహిస్తుండేది. ఇప్పుడు కొత్తగా యూడిఐడి అని పెట్టారు. యూడిఐడిలో మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మన ఫోన్ ద్వారా కానీ కూడా మనం ఎవరైనా సర్టిఫికేట్ కోసం కావాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దానికి ఓన్లీ ఆధార్ కార్డు మాత్రమే అవసరం, ఒక ఫోటో అవసరం. పేషెంట్ బయోమెట్రిక్ కూడా అవసరం లేదు, వేరే వాళ్ళతో కూడా చేయించుకోవచ్చు. అలా అప్పుడు చేసుకున్నప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కొండాపూర్, వనస్థలిపురం, గాంధీ హాస్పిటల్ అని మనకి షాద్నగర్లో ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళు కొండాపూర్లో కొండాపూర్ ఆప్షన్ పెట్టుకోవాలి. కొండాపూర్ ఆప్షన్ పెట్టుకుంటే మనకి షాద్నగర్కి ఇక్కడికి డైవర్ట్ చేస్తారు, మనం ఇక్కడనే చేసుకోవచ్చు. మనం కొండాపూర్కి వనస్థలిపురంకి పోవాల్సిన అవసరం ఉండదు. సో ఇది ఆ తర్వాత మనకి స్లాట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఒక మెసేజ్ వస్తుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఏ రోజు రావాలి అని మెసేజ్ ప్లస్ ఫోన్ కాల్ కూడా వస్తుంది. ఆ రోజు మనం ఇక్కడ వచ్చేసేయాలి. షాద్నగర్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి వస్తే ఆ రోజు అసెస్మెంట్ జరుగుతుంది. అసెస్మెంట్ జరిగిన ఒక పదిహేను రోజుల తర్వాత మనకి ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫాము, ఐడి కార్డు. లేదంటే కూడా ఇంటికి పోస్ట్లో కూడా వస్తుంది. సో ఇది ప్రాసెస్ అన్నట్టు. ఇంకొకటి, రెండు సంవత్సరాల నుంచి సార్ వచ్చినప్పటి నుంచి సార్కి మెయిన్ పట్టుదలతోటి సదరం క్యాంప్ మన దగ్గర తీసుకురావాలనేది సార్ది పట్టుదల. అప్పుడు మా దగ్గర ఎస్డిఎస్ మీటింగ్కి వచ్చినప్పుడు కూడా సార్ ఇదే పట్టుదలతోటి మాకు చెప్పిండు. అప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాం మేము, కానీ సార్ వెంబడి ఉండి మమ్మల్ని ప్రోత్సహించి ఇలా మేము ఏదన్నా నేను వెళ్ళి ప్రయత్నం చేయాలని మేడం వాళ్ళ దగ్గర మాట్లాడడము అవన్నీ చేసి ఏదో ఒక లెటర్ వచ్చింది అంటే సార్కి చెప్దామంటే సార్ అంతకుముందే సార్ మేడం వాళ్ళ దగ్గర మాట్లాడి సారే లెటర్ ఇప్పించి ఉంటారు. సో సార్ చాలా ఇది చేశారు. అంటే ఇదే ప్రోత్సాహం, ఇదే మద్దతు మాకు ఎప్పటికీ హాస్పిటల్లో ఇవ్వాలని సార్ని కోరుతున్నాము. అదేవిధంగా పీడీ మేడంకి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. డిపిఎం మేడం కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. ప్రతిసారి మాకు కోఆర్డినేషన్లో చాలా బాగా చేశారు.
రెస్పెక్టెడ్ మన గౌరవనీయులు మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు, రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు అండ్ మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు, మన డిపిఎం గారు, స్టేట్ నుంచి యూడిఐడి కోఆర్డినేటర్ గారు అండ్ ముఖ్యంగా ఈ షాద్నగర్ పరిధిలో ఉన్న గౌరవ ప్రజాప్రతినిధులు అందరికీ, ముఖ్యంగా మన సెర్ప్ నుంచి హాజరవుతున్న ఏపీఎంస్ అందరికీ, అదేవిధంగా వివిధ మండలాల నుంచి విచ్చేసిన మన పర్సన్స్, డిజేబుల్డ్ పర్సన్స్ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా welcome తెలియజేస్తున్నాము. ఇప్పుడు డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు అసలు ఈరోజు ఇక్కడ క్యాంపు అంటే యూడిఐడి క్యాంప్, ఇంతకుముందు మనం సదరం అని అనేవాళ్ళం, ఇప్పుడు ఇది U D I D unique disability identity card. ఇది రావడానికి ఇక్కడ ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి ముఖ్యంగా దీనికి వెనుక ఉండి కృషి చేసిన గౌరవనీయులు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సార్ ప్రతిసారి మాకు కాల్ చేసినప్పుడు ఒకే మాట చెప్పేవారు, ఏంటంటే చాలా మంది పీడబ్ల్యూడి పర్సన్స్ చాలా దూర ప్ర ప్రదేశాలకు వాళ్ళు యూడిఐడి కార్డు తీసుకోవడానికి కొండాపూర్, వనస్థలిపురం, గాంధీ హాస్పిటల్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. మనము వాళ్ళకి అవకాశాన్ని కల్పించాలని దాదాపు టూ ఇయర్స్ నుంచి మమ్మల్ని ఉండి మా మా వెనుక ఉండి మీరు కంపల్సరీ దీంట్లో మనకు ఈ సౌకర్యాన్ని అందరికీ కల్పించాలని ప్రతిసారి కాల్ చేసి మమ్మల్ని మాకు గుర్తు చేసేవాళ్ళు. దీంట్లో గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఆనరబుల్ ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి మేరకు స్టేట్ కూడా మన కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా DO letter రాయడం జరిగింది సారు. ఈ సందర్భంగా మన రెస్పెక్టెడ్ కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా మనకు దీంట్లో స్టేట్ నుంచి కూడా ఆఫీషియల్స్ ముఖ్యంగా సారు కలవడంతో respected C E O SERP madam Divya madam కూడా మన ఎమ్మెల్యే గారు దివ్య మేడంని వెళ్ళి కల కలవడం జరిగింది. మేడం గారిని రిక్వెస్ట్ చేయడంతో మనకు ఈడ యూడిఐడి క్యాంప్ అనేది రావడం జరిగింది. ఈ సందర్భంగా కూడా ఈ సందర్భంగా మన respected C E O madam Divya madam కూడా ప్రత్యేకంగా మనందరి తరఫున ఇక్కడ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు, సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు, ఎవరైతే మీకు ఆన్లైన్లో అందరూ కూడా ఒక విషయం గౌరవ పాత్రికేయ మిత్రులకు కూడా ఒక నా విన్నపం ఏంటంటే, ఇంతకుముందు మనం స్లాట్స్ అంటే ఎవ్రీ మంత్ కొన్ని డేట్స్లలో ఓపెన్ చేసేవాళ్ళం. ఆ టైం మీ సేవా సెంటర్కి వెళ్ళి వీళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండే. ఆ స్లాట్ ఓపెనింగ్ అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో క్లోజ్ అవుతుండే. చాలా మంది అక్కడికి దివ్యాంగులు వెళ్ళి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ రకం కాకుండా ఎవరైనా దివ్యాంగులు ఉన్నప్పుడు వారు సదరం సర్టిఫికేట్ యూడిఐడి కార్డు కోసము ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో వీళ్ళ డీటెయిల్స్ నమోదు చేసుకొని ఏ ఏ ఏ హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మనకు మూడు హాస్పిటల్స్ ఉంటాయి. ఒకటి Gandhi hospital, Kondapur hospital, Vanasthalipuram hospital. ఇవి సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు తర్వాత ఆ డీటెయిల్స్ అన్ని మా లాగిన్కి వస్తాయి. మేము వాళ్ళకి డేట్ ఇచ్చి ఆ డేటు వాళ్ళ మొబైల్ ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఈరోజు మీకు క్యాంప్ ఉంది, ఈరోజు రండి అని ఒక రెండు మూడు రోజుల ముందే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇచ్చిన తర్వాత మీకు కాల్ కూడా చేస్తామండి. కొంతమంది మొబైల్లో వాళ్ళ మెసేజ్ చూసుకునే ఫెసిలిటీ ఉండకపోవచ్చు, ఏదన్నా వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళ మెసేజ్ చూడకపోయినా ఇబ్బంది పడొద్దని ఒక రోజు రెండు రోజుల ముందు వారు మాకు మొబైల్కి మేము కాల్ చేసి కూడా ఇక్కడ క్యాంప్ ఉంది అని రమ్మని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ హాజరైన పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి ఏంటంటే ఈ విషయాన్ని చాలా మందికి తెలియజేయండి. మేము కూడా ఏపీఎంస్ ద్వారా మేము చాలా మంది దివ్యాంగులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. నేను అందరికీ కూడా తెలిసే విధంగా చూడండి అని తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఒక్కసారి మన దివ్యాంగులకు ఇంత మంచి అవకాశాన్ని వారికి ఈ సర్టిఫికేట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి, మీకు కూడా తెలుసు. మనము జాబ్స్లలో కానీ ఎడ్యుకేషన్ ఫెసిలిటీ ఫెసిలిటీ కూడా వాళ్ళకు రిజర్వేషన్స్ ఉన్నాయి, చాలా మంది ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఇక్కడ కల్పించిన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారికి మరి ఒకసారి అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఇదే విధంగా మాకు సెర్ప్ యాక్టివిటీస్లో మన ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలలో కూడా సార్ ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉంటున్నారు. అదే సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు వారి ద్వారా మాకు అందజేయాలని కోరుకుంటూ మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
madam, వాళ్ళకి ఇక్కడే వస్తుందా లేకపోతే వాళ్ళు మళ్ళీ వేరే చోట అది కొంచెం కన్ఫ్యూజ్ ఉండాలి.
ఈడికే వస్తారు, అదే చెప్తున్నాం. ఈ ఈ ఫెసిలిటీ ఇప్పుడే చెప్పారు, ఇక్కడే వస్తుంది.
కొండాపూర్
అదే క్యాంప్ పెట్టింది ఈడ.
వాళ్ళకు ఒకవేళ ఇక్కడికే వస్తారు.
అదే కొండ వాళ్ళ అప్లై చేసుకున్నప్పుడు కొండాపూర్ స్లాట్ పెట్టుకోవాలి.
అది కన్ఫ్యూజ్ అవుతారని చెప్పాలి.
కొండాపూర్ స్లాట్ పెట్టుకుంటే వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేస్తారు.
మళ్ళీ ఇక్కడ డైవర్ట్ అయ్యారు. Right.
Deputy D M H O madam.
M L A Shankar సార్కి అండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ, తర్వాత సూపరింటెండెంట్ సార్కి, ఇక్కడ విచ్చేసిన మీడియా సహోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా సదరన్ కోసం వచ్చిన మన షాద్నగర్ డివిజన్ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ క్యాంప్ దాదాపు నేను పదిహేను పదహారు సంవత్సరాల నుంచి గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నాము. ఏ ఏ ఒక్కరూ ఈ క్యాంప్ని ఇట్లా కండక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ క్యాంప్ గురించి చాలా మందికి అవగాహన లేదు. ఎందుకంటే ఇది ఆన్లైన్లో బుక్ చేసుకుంటేనే మీకు ఇక్కడ ఒక రికగ్నైజేషన్ అనేది ఉంటుంది. కాబట్టి మీకేమైనా ఫెసిలిటీ కావాలంటే ఇక్కడికి వచ్చేసి ఆన్లైన్లో మీరు నమోదు చేసుకొని దాని తర్వాతనే ఒక సర్టిఫికెట్ అనేది జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటేనే అది రికగ్నైజేషన్ అవుతుంది. మేడం గారు చెప్పినట్లు మనకు జాబ్లో కానీ వివిధ ఫెసిలిటీస్లో కానీ దీనికి మనకు మన క్యాస్ట్ పరంగా వచ్చే రిజర్వేషన్తో పాటు డిజబిలిటీ అంటే మనకు వచ్చిన ఏదైనా అంగవైకల్యంతో పాటు ఇంకేమన్నా దీనికి ఇంకా ఎక్స్ట్రా మనకి యాడ్ అవుతుంది. కాబట్టి దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. ఈ విషయం కోసము దాదాపు సార్ వచ్చినప్పటి నుంచే మా చిన్న చిన్న మీటింగ్స్ ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే సారు మేము ఎప్పుడు కలిసినా అమ్మ సదరన్ క్యాంప్ గురించి మీరు పెట్టియండి అని మేము ఈ డిస్ట్రిక్ట్ మేడం వాళ్ళతో కమ్యూనికేట్ అయిపోతే సార్ మాకంటే ముందే వాళ్ళతోని లెటర్ పెట్టించి అమ్మ మీ sir already M L A sir already మాకు కమ్యూనికేట్ అయ్యారు, లెటర్ పెట్టించారు అని చెప్పేసి మేము ఎన్నిసార్లు చెప్పినా సార్ దీన్ని టూ ఇయర్స్ నుంచి వెంబడిపడి మన డివిజన్ కోసం, మన షాద్నగర్ డివిజన్ కోసం, సదరన్ వాళ్ళ కోసం ఈ క్యాంప్ ప్రత్యేకంగా ఆయన ఓన్ ఓన్ ఖర్చులతోని, ఇది గవర్నమెంట్ నుంచి కూడా వచ్చింది కాదు, ఆయన ఓన్ ఖర్చులతోని కండక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ ఇంకా ఇంకా ఫర్దర్గా కూడా ప్రతి నెల కూడా దీన్ని కండక్ట్ చేసి దీన్ని సక్సెస్ చేయాలని సార్ మెయిన్ ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఊర్లో కూడా మెయిన్ చిన్న చిన్న లీడర్స్, సర్పంచ్లు వాళ్ళ వాళ్ళని కోఆర్డినేట్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ ఫెసిలిటీని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఇంత మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి మీరందరినీ వాళ్ళని కోఆర్డినేట్ చేసి వాళ్ళకి తెలియజేసేసి ఈ పరిస్థితిని వాళ్ళకి దీనివల్ల ఏంటి బెనిఫిట్ అనేది చెప్పి వాళ్ళకి ఈ ఫెసిలిటీని వాళ్ళకి అవలంబించేటట్టు వాళ్ళకు అందేటట్టు మీరందరు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు మంచి సేవా కార్యక్రమం అంటే గతంలో వికలాంగులు అందరూ ఎవరున్నా మనం మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నప్పుడు మహబూబ్ నగర్కు పోయి చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాకు పోయినాం కాబట్టి ఆ రంగారెడ్డి జిల్లాకు పోయినప్పటి నుంచి అంతకు ముందటి నుంచి కూడా మనం కొండాపూర్కు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ వికలాంగులు అంటే నాకు అంగవైకల్యం ఉన్నదని చెప్పి పోతే వాళ్ళకు దాదాపు రెండు మూడు వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. మొత్తం పొద్దుగాల పోతే రాత్రి వరకు అక్కడ కష్టపడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగొద్దనే ఉద్దేశంతో మనం ఇక్కడ సదరన్ క్యాంప్ పెట్టాలని చెప్పి మేము అందరం కూడా ఎమ్మెల్యే సాబ్కు చెప్పడం, ఎమ్మెల్యే సాబ్ మాకు చెప్పడం అంతా జరిగి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ జరిగేటప్పుడు కూడా డిప్యూటీ డిప్యూటీ డిఎంఎస్ఓ గారు కానీ, డిఎంఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ అందరికీ సంప్రదించి ఈ సదరన్ క్యాంప్ పెట్టినందుకు ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మనం అందరం కూడా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగొద్దనే ఉద్దేశంతో వైద్యంలో కూడా మనం ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగొద్దని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతిసారి పొద్దుగాల లేస్తే అదే ఆలోచన. ఎందుకంటే బీద వాళ్ళకు కూడా మనము వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని చెప్పి ఆలోచన ఉంటుంది. ఎమ్మెల్యే కాకముందు కూడా ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళు ఉంటే కూడా వేరే హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్లు చేసుకుంటే కూడా వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించిన పరిస్థితి. ఇప్పుడు ఎమ్మెల్యే అయినందుకు కూడా ఎమ్మెల్యే గారు కూడా నియోజకవర్గ ప్రజలకు ఇబ్బంది కలగొద్దని ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ వెసులుబాటుని మీరందరూ వినియోగించుకొని మీరు సర్టిఫికేట్లు పొంది ప్రభుత్వం ఇచ్చే ఏవైనా కార్యక్రమాలు ఉంటే దాన్ని కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు చాలా సంతోషం. నేను ఎమ్మెల్యేగా ఎన్నిక కాకముందు కూడా నేను చాలా ఈ వికలాంగుల యొక్క అవస్థలు, వాళ్ళ కష్టాలు చూసిన కాబట్టి, స్వయంగా చూసిన కాబట్టి ఈ సదరన్ క్యాంపును ఎట్టి విధాల షాద్నగర్ నియోజకవర్గంలో పెట్టియాలని ఒక తలంపుతోనే నేను ఆ ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ కళా సహకారం చేస్తున్న గౌరవ పీడీ గారు, ఈడీ గారు, కలెక్టర్ గారు, సెర్పు దివ్య మేడం గారు, మా సూపరింటెండెంట్, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ, డిపార్ట్మెంట్ అందరు. వాస్తవానికి యూడిఐడి పెట్టాలంటే కూడా చాలా కష్టం, రిస్ట్రిక్ట్స్ ఉంది, అంటే రూల్స్ లేవు పెట్టడానికి, ఇక్కడ పెట్టడానికి రూల్స్ లేవు. కాబట్టి దాన్ని పూరగా నా చిత్తశుద్ధితోని వికలాంగులు చాలా కష్టపడుతున్నారు. ప్రభుత్వం ఉంది, ఐఏఎస్లో ఉన్నాము, డాక్టర్లు ఉన్నాం, ప్రజాప్రతినిధులు ఉన్నాం. ప్రజాసేవ చేయడానికే మనం ప్రభుత్వాలు ఉన్నాయి, మనం అందరం ఉన్నాం. ఒక ఎమ్మెల్యేగా దివ్యాంగులకు సేవ చేస్తే పాపం వాళ్ళు చాలా కష్టపడుతూ ఉన్నారు. నా క్యాంప్ ఆఫీస్ కూడా ఎన్నోసార్లు వస్తారు, వాళ్లకు సంక్షేమ పథకాల గురించి కానీ చిన్న చిన్న అవసరాల గురించి కానీ ఎన్నోసార్లు చూసిన, వాళ్ళ కష్టాలు వర్ణాతీతం కాబట్టి నేను చూసిన. కాబట్టి ఎవరైనా భూమి మీద ఉన్న ఐఏఎస్ఓలు కానీ డాక్టర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏదైనా సేవ చేయదలుచుకుంటే దివ్యాంగులకే చేయాలి. కాబట్టి ఈరోజు వాళ్ళ యొక్క బాధలు చూసే నేను ఫస్ట్ అడ్వైజర్ కమిటీలో మాట్లాడినాం. సదరన్ క్యాంపుకి తేవాలంటే ఏంటంటే చాలా చాలా కష్టం సార్, అది తేలేము చేయలేము అని అన్నారు. తర్వాత కలెక్టర్ గారిని కలిసిన, కలెక్టర్ గారు నాకేం చేసినా ఏం చేయకపోయినా ఇది ఒక సదరన్ క్యాంప్ ఏర్పాటు చేద్దామంటే అది ఎట్లయితుంది ఎమ్మెల్యే గారు, చాలా కష్టము అనేది. తర్వాత కమిషనర్, హెల్త్ కమిషనర్ కలిసినాము, పీడీ గారు అందరూ కూడా కలిసినాం. హెల్త్ మినిస్టర్తో ఒకసారి మీటింగ్లోనే అందరం కలెక్టర్ని కమిషనర్ కూర్చోబెట్టి, సార్ ఏదైనా ఒక షాద్నగర్ వరకు వెసులుబాటు చేద్దాం, ఒక క్యాంప్ ఏర్పాటు చేద్దాం అంటే చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవల్ల కష్టమైన నష్టమైన ఈ దివ్యాంగులకు యొక్క సేవార్థం, దివ్యాంగులకు అందుబాటులో ఉండే విధంగా, షాద్నగర్లో అందుబాటులో ఉండే విధంగా ఈ క్యాంప్ ఏర్పాటు చేపిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను మిత్రులను కూడా అడుగుతా ఉన్నా, ఉదయం సార్ మా పత్రికా సోదరులను కూడా, అన్నా మీరు ఏ కార్యక్రమం రాయకున్నా సరే, నేను ఏ పని చేసినా రాయకున్నా సరే కానీ ఈ దివ్యాంగుల గురించి, ఈ సదరన్ క్యాంప్ గురించి రాయండి. వాళ్లకు దాంట్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, కన్ఫ్యూజన్ అప్లై చేసుకునేది, స్లాట్ బుక్ చేసుకునేది కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి అందరికీ అరటిపండు ఒలిచి పెట్టినట్టుగా అన్ని విషయాలు ఆ యొక్క దివ్యాంగులకు అర్థమయ్యే విధంగా వార్తలు రాయండి అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అందరు సహకరించారు కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నా. వికలాంగులకు ఒక పని చేసి పెట్టినానే సంతోషం ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. కొద్దిగా ఈ రోజుడికే కాదు ఈ క్యాంపు, పదిహేను రోజులకు ఒకటి కూడా పెడదామన్నది దివ్య మేడం కలెక్టర్ గారు. కానీ మన పరిస్థితులను బట్టి ఇంకొకసారి ఆలోచన చేస్తా. మొన్న నా దగ్గరికి డాక్టర్ గారు కూడా వచ్చారు, కొంత ఫర్నిచర్ కావాలి, కంప్యూటర్ కావాలంటే నీవు దివ్యాంగుల గురించి నీకేం కావాలో చెప్పు, నేను స్వయంగా ఇచ్చేస్తాను కూడా చెప్పాను.
అప్పటికప్పుడు మా మిత్రుడు జోజిరెడ్డి ఉంటే కంప్యూటర్ కానీ ఫర్నిచర్ కానీ ఇంకేమన్నా కానీ ఇప్పిస్తా అని చెప్పి అప్పుడప్పుడు కూడా డబ్బులు ఇచ్చి ఇవ్వడం జరిగింది. నేనేమంటున్నా అంటే మానవ సేవయే మాధవ సేవ, ఇంతకన్నా సేవ ఇంకేం దొరకదు. దివ్యాంగులకు చేసేటంత సేవ ఇంకెవరు దొరకదు. ఇంకేమన్నా అవసరం ఉన్న గౌరవ అధికారులకు, డాక్టర్లకు కూడా అడుగుతున్నా, సూపరింటెండెంట్ గారు కూడా అడుగుతున్నా, మీరు దయచేసి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ సదరన్ క్యాంపుకు నా వల్ల మీకు ఏమైనా ఇబ్బందులు అయితే కూడా నన్ను మన్నించాలని కూడా అడుగుతా ఉన్నా. రేపు భవిష్యత్తులో వీరికి ఇంకేమైనా ఏర్పాట్లు ఏ కార్యక్రమం తీసుకున్నా టాప్ ప్రియారిటీ ఎమ్మెల్యే వీళ్ళ గురించి నేను ఇస్తా కాబట్టి తప్పకుండా వాళ్ళకు వాళ్ళకు అండగా ఎవరు నిలబడరు కాబట్టి అందరూ చీకొడతా ఉంటారు వాళ్ళకు సేవ చేయనిక కాబట్టి మనం ఉన్నాం, మనం భగవంతుడు మెచ్చుతాడు మనకు వాళ్ళకి సేవ చేస్తా కాబట్టి తప్పకుండా ఈ క్యాంపుకి ఏర్పాటు చేసేది భోజనాలు పెట్టిస్తామని చెప్పినా ఇంకేమన్నా కానీ పెట్టిస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు కావాల్సిన ఫర్నిచర్ కానీ ఇంకేమైనా ఉంటే భవిష్యత్తులో మొన్న హెల్త్ మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. గతంలో చిల్లి గవ్వ ఇవ్వకుండా ఆడ హాస్పిటల్లో ఒకటి శంకుస్థాపన చేసిపోయారు, మానీయులు గొప్పలు సత్యహరిచంద్రులు అంతా పెట్టిపోయారు. దాన్ని బాకీ తీర్చడానికి డబ్బులు శాంక్షన్ చేయించి దాన్ని పూర్తి చేయడానికి నేను పడ్డ ప్రయాసం ఎవడు పడలే, అంత ప్రయాస పడతా ఉన్నాం. ఆ హాస్పిటల్ కూడా ఎక్కువ ఎక్కువ ఒక నెల రెండు నెలల దాన్ని ప్రారంభం చేసుకోపోతా ఉన్నాం. క్యాంపు ఇక్కడైనా అక్కడైనా డాక్టర్లకు కూడా అడ్వైజర్ కమిటీ ఉంటుంది, అడ్వైజర్ కమిటీలో కూడా నిర్ణయం తీసుకుంటాం. ఈ యొక్క సదరన్ క్యాంపును వివిధ గ్రామాల నుంచి కూడా నేను ప్రతి ఒక్క నాయకునికి చెప్తా ఉన్నాం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తా ఉన్నాం, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. చాలా ఈజీగా ఒక మీ సేవలో పోయి ఒక ఆధార్ కార్డు కానీ ఇంకేమైనా ఉంటే కూడా అప్లై చేసుకుంటే తప్పకుండా వస్తుంది. కాబట్టి దానికి ఇంకేమైనా ఉంటే మా సర్పు డిపార్ట్మెంట్ వాళ్ళు ఏపీఎంలు ఉన్నారు, భవన్ చాలా హుషారున్నాడు, నా దగ్గరకు వచ్చిండు, నాకు బాగా ఏదో నేను గెలిచినాడు సంతోషపడ్డట్టు వచ్చి సార్ సదరన్ క్యాంప్ వచ్చిందంటే ఎగురులాడుకుంటూ వచ్చిండు నా దగ్గరికి వస్తే చాలా నేను కూడా సంతోషపడ్డా. వారు వాళ్ళ ఏపీఎంలు కూడా అన్నారు, మేడం చాలా నిజంగా చూస్తే మేడం చూస్తే అట్లా ఉంది కానీ నిజంగా పేదోళ్ళు అంటే ఆమె కూడా బాగా సేవ చేసే తత్వం, మహిళా సంఘాలు కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది ఆమె. మేం పోతే కూడా ఏదైనా ఫోన్ చేస్తే దానికి రెస్పాండ్ అయ్యి ఎమ్మెల్యే గారు మీ పని అయిపోయింది, ఎమ్మెల్యే గారు ఇది చేసేసినాం అంటే ఒక అధికారి చిత్తశుద్ధితో కూడా ఉండాలి. తప్పించుకుంటా ఉంటారు కొందరు, ఏదో డొంక తిరిగి సమాధానాలు చెప్పి కూడా తప్పించుకుంటారు. కానీ ఇప్పుడున్న పీడీ గారు కలెక్టర్ గారు మాత్రం దివ్య మేడం మాత్రం ఎక్కడ నాకు ఇబ్బంది పెట్టలేదు. ఇంకేమైనా అవసరం ఉంటే మీకేమైనా చెప్పండి ఎమ్మెల్యే గారు, ఇంకేమైనా పనులు చేద్దాం. వారు కూడా ఆ దివ్యాంగులకు ఒక భవనం ఇప్పిస్తే సెర్పు దివ్య మేడం చాలా సంతోషపడ్డారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఈ పునరావాస కేంద్ర భవనం ఎవరు ఇప్పించలేదు, ఎమ్మెల్యే గారు ఇప్పించారు అంటే ఆమె నాకు ప్రత్యేకంగా సన్మానం చేసింది. ఆడ వాళ్ళ ఆఫీస్కి పోతే కూడా అని చెప్పి అందుకు దయచేసి ప్రతి ఒక్కరి గ్రామీ గ్రామాలలో ఉండే నాయకులు చెప్తా ఉన్నా, వాళ్ళ కుటుంబాలకు చెప్తా ఉన్నా, అధికారులతో సహకరించండి. పత్రికా సోదరులు వీళ్ళంతా క్లుప్తంగా రాస్తారు ఈ సదరన్ క్యాంపు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి ఉంటుందని చెప్పి వారు కూడా సమాచారాన్ని అందరు చేరే విధంగా రాస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఈ యొక్క ఈ యొక్క సదరన్ క్యాంపును మీరందరు క్రమశిక్షణతోని మీద పడకుండా తొందర పడకుండా అధికారులు చెప్పిన విధంగా మొట్టమొదటి రోజు కాబట్టి కొందరు అందరూ కూడా సహకరిస్తూ కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి వికలాంగులకు, రాజకీయ నాయకులకు, ప్రెస్ సోదరులకు, అధికారులకు అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
అశోకనా.
సార్, మా మీడియా నుండి కూడా మీకు ధన్యవాదాలు. వికలాంగులకు ఇంత పెద్ద కార్యక్రమం చేశారు, ఇంత గొప్ప విషయం ఇది.
Thank you sir. ఉన్నోడు ఎట్లయినా బతాడు కాదా భయ్, ఇటువంటి వాళ్ళకి ఎవరు చేయరు.
ఇక చేరు అదే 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 అదే.
నాకెందుకు?
మీకే సార్ క్రెడిట్ అంతా మీదే.
Thank you. పిలిచినోళ్ళు పిలిచినోళ్ళు
మళ్ళీ కొద్దిగా ముందుకు రా.
కొంచెం ముందరికి రా.
రైట్.
లిస్టులు ఉన్నోళ్ళనే అమ్మ, లిస్టులు ఉన్నోళ్ళని పిలవండి. నేను పెట్టాను.
సర్టిఫికేట్ పదిహేను రోజుల తర్వాత వస్తుంది.
అవును, కృష్ణయ్య గౌడ్. ఏ ఊరినిది? కొండారెడ్డిపల్లి. కృష్ణయ్య గౌడ్. చేయి ఎట్లా కట్టయింది? మిషన్లు అయిందా? నువ్వు ఇంతకు ముందు చేపించుకున్నావా? ఇప్పుడు చేపిస్తున్నావా? ఒక అవకాశం వచ్చింది చూడ నరసింహన్న గారు, సదరన్ క్యాంప్ వచ్చినందుకు.
అన్న మంచి పని అన్న.
శేఖర్ వాళ్ళకి ఆపు బయట రెండు నిమిషాలు ఆగమను, పిలిచిన వాళ్ళకి రాము.
కొండాపూర్, వనస్థలిపురం వెళ్ళి చాలా ఎన్నో సమస్యలు ఎదుర్కొనేది. ఇప్పుడు అటువంటి సమస్యలు ఎదుర్కోకుండా మన షాద్నగర్ పట్టణంలో గౌరవ ఎమ్మెల్యే సారు కృషితోటి, మన సెర్ప్ సిఇఓ దివ్య మేడం కృషితోటి, మన డిఆర్డిఏ పీడి శ్రీలత మేడం కృషితోటి గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్కు మేము మా మండలం మహిళా సంఘం తరపుకెళ్ళి, మా మండలం ఫరూఖ్నగర్ తరపుకెళ్ళి ఎమ్మెల్యే సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన చుట్టుపక్కల మండలాల్లో ఉన్న వికలాంగులకు, మా ఫరూఖ్నగర్ మండలంలో ఉన్న వికలాంగులకు ఇప్పటి నుంచి ఎలాంటి సమస్యలు లేకుండా సదరం క్యాంపు మన ఫరూఖ్నగర్లో ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మనకు ఎన్నో ఏళ్ళ నుంచి వికలాంగులకు బాధలు, వ్యయప్రయాసాలు, ఎంతో ఇబ్బందులకు గురై ఆ స్లాట్ బుక్ చేసుకుంటే కొండాపూర్ ఏరియా హాస్పిటల్, వనస్థలిపురం దూర ప్రాంతాలకు హైదరాబాద్ వెళ్ళేది. ఎమ్మెల్యే సారు మన మన గౌరవ ఎమ్మెల్యే సారు రెండు సంవత్సరాల నుంచి ఎంతో కృషి చేసి సదరం క్యాంపు మన షాద్నగర్నే గవర్నమెంట్ హాస్పిటల్నే అసెస్మెంట్ చేసి పరీక్షించి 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 ఇక్కడనే యూడిఐడి కార్డు జారీ చేయడకు కృషి చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎంతో వికలాంగులు ఎంతో ప్రయాస ఇబ్బందులకు గురై వాళ్ళు స్లాట్ బుక్ చేసుకున్నా కూడా అంత దూరం పోతే కూడా అయిపోతుండే, ఎంతో ఇబ్బందులు గురవుతుండే. మన ఇక్కడనే మన షాద్నగర్కే క్యాంప్ ఏర్పాటు చేయడానికి మన ఎమ్మెల్యే సారు అధికారుల చుట్టూ తిరిగి రెండు సంవత్సరాల పాటు కృషి చేసి మనకు వికలాంగులకు సౌకర్యంగా ఉంది ఉండే విధంగా అందుబాటులోకి మన షాద్నగర్ గవర్నమెంట్ హాస్పిటల్నే అసెస్మెంట్ చేసి డాక్టర్లు పరీక్షించి యూడిఐడి కార్డు జారీ చేయడానికి ఈ రోజు నుంచి సదరం క్యాంపు ప్రారంభించినందుకు సారుకు యావత్తు మన షాద్నగర్ నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇదివరకు రంగారెడ్డి జిల్లాలో కొండాపూర్లో వనస్థలిపురం పోవాల్సిన వికలాంగులకు చాలా ఇబ్బందికరంగా ఉండే. ఇప్పుడు షాద్నగర్లో ఓపెన్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు.
అట్లా పెట్టకుండా అబ్బా
వికలాంగులకు ఇంత సహకరిస్తున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, నా పేరు భుజంగారెడ్డి. అట్లాగే ఇప్పుడు సదరం స్లాట్ ఎట్లా బుక్ చేయాలంటే మీ సేవ దగ్గరికి పోయి మన ఆధార్ కార్డు ఇస్తే అక్కడ స్లాట్ ఓపెన్ చేసి ఆ ఆధార్ కార్డు ప్రకారంగా మూడు ఆప్షన్లు ఇస్తారు. కొండాపూర్, వనస్థలిపురం, షాద్నగర్ ఇస్తారు. అప్పుడు మనం షాద్నగర్ అని పెట్టుకోవచ్చు, కొండాపూర్ అని పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఆ తర్వాత మనకి ఇక్కడ వాళ్ళు ఫోన్ చేస్తారు, డిఆర్డిఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేసినప్పుడు హాస్పిటల్కి వచ్చి డాక్టర్ కన్సల్ట్ అయితే డాక్టర్కు కన్సల్ట్ అయితే కంపల్సరీ మనకు ఎలిజిబుల్ ఉంటే సర్టిఫికేట్ ఇస్తారు.
లడ్డు ఇస్తాను కానీ ఇక్కడ ఇక్కడ.
గవర్నమెంట్ ఏది ఉన్నా కానీ ఆన్లైన్ ప్రకారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎలాంటి మోసపాసాలు ఉండవు. జెన్యున్ పర్సన్ ఉన్న.
ప్రోద్బలంతో వికలాంగులకు వెసులుబాటునివ్వాలా, వికలాంగులు పడుతున్న అవస్థలను స్వస్తి పలకాల, వారికి అందుబాటులో షాద్నగర్లోనే ఈ southern camp U D I D southern camp ఇక్కడ పెడితే చాలా బాగుంటుందని చెప్పి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. దానికి సంబంధిత అధికారులు, కలెక్టర్లు, పీడీ గారు, సెర్పు పీడీ వారు కూడా, సిఇఓ గారు కూడా సహకరించడం జరిగింది. ఈరోజు ఈ సదరన్ క్యాంపు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సదరన్ క్యాంపు షాద్నగర్లో అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క సదరన్ సర్టిఫికెట్ వల్ల సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగాలలో రిజర్వేషన్ కానీ, మిగతా ఏదైనా కానీ, పెన్షన్ కానీ, దీనికి కానీ ఆ సర్టిఫికెట్ చాలా అవసరపడుతుంది కాబట్టి వారికి హైదరాబాద్ చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇప్పుడు అందుబాటులో ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది వికలాంగులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం కూడా పుచ్చుకోవాలి కాబట్టి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.